ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త EPFO కొత్త రూల్స్ రేపటి నుంచి అమలు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. ఇక వివరాలకైతే వెళ్ళిపోదామండి మనం direct. Employees provident fund organisation సంబంధించి అంటే ఏమిటంటే తెలియని ప్రైవేట్ ఉద్యోగులు ఎవరు కూడా ఉండరు కాబట్టి దీని పరిధిలో సుమారు ఎనిమిది కోట్ల మంది సభ్యులు అయితే ఉన్నారనమాట. సో ఎందుకంటే ఇది కేవలం పదవి విరమణ పొదుపు సాధనమే కాకుండా ఉద్యోగులకు దీర్ఘకాలిక పెట్టుబడి కూడా ఇందులో మనం చేసుకోవడానికి, సభ్యుల సేవలు మరి ఈజీ చేసుకోవడానికి నిబంధనలు అనేక మార్పులు అయితే ఇందులో చేశారన్నమాట, కొత్త రూల్స్ లాగా. సో ఉద్యోగుల మార్పుల సమయంలో పిఎఫ్ నిధులు అంటే బదిలీ ప్రక్రియలో సమస్యలు ఎక్కువగా ఉండడంతో పాటు EPFO అనేది ఇటీవల మార్పులు చేసిందనమాట కంప్లీట్గా. సో ఇప్పుడు బదిలీ వేగంగా అంటే అదేవిధంగా సులభంగా ఆటోమేటిక్ జరుగుతున్నాయి అనమాట ఇవన్నీ కూడా. ఎందుకంటే ఇంతకీ పిఎఫ్ ట్రాన్స్ఫర్ సంబంధించి కొన్ని మార్పులు ఏంటన్నది చూసే ప్రయత్నం చేద్దాం. ఆటోమేటిక్ బదిలీ అనమాట. ఇంతకు ముందుకు ఉద్యోగులకు సంబంధించి ఫారం అనేది పదమూడు అనేది చాలా ఇంపార్టెంట్. దాని ద్వారా మాన్యువల్గా బదిలీ దరఖాస్తులు అనేది చేయాల్సి అయితే ఉండేది. కానీ ఇప్పుడు ఉద్యోగి కొత్తగా సంస్థలో చేరిన వెంటనే కొత్త యాజమాన్యం చేరిన తేదీ అయితే ఉందో ఆ తేదీకి సంబంధించి అప్డేట్ అనేది తర్వాత పిఎఫ్ బదిలీలకు సంబంధించి కూడా ఆటోమేటిక్గా ప్రారంభమవుతుంది అనమాట. సో ఒక అప్డేట్ అయితే వచ్చింది. దాంతోపాటు ఇక ప్రక్రియ కంపెనీలో యాజమాన్యం ప్రమేయం లేకుండా అంటే ఇక ఓకే యుఏఎన్ అంటే ఇప్పటి నుంచి ఒక ఉద్యోగి ఒక యూనివర్సల్ అకౌంట్ నెంబర్ అనగా యుఏఎన్ మాత్రమే అయితే ఉంటుంది. ఆధార్ ఆధారిత అదేవిధంగా ధృవీకరణతో కొత్త యుఏఎన్ను సృష్టించేందుకు వీలు అనేది ఉండదు కాబట్టి దీంతో పాత కొత్త పిఎఫ్ ఖాతాలు ఆటోమేటిక్గా ఒకే యుఏఎన్కు లింక్ అనేది చేయబడతాయి. తద్వారా ఎక్కువ ఖాతాలు విలీనం అనేది అవసరం అనేది తగ్గుతుందన్నమాట. సో దీనికి సంబంధించి అదేవిధంగా EPFO ఆధార్ ఆధారిత ఈ సైన్ కావచ్చు, ఏపీఐ కావచ్చు ఇంటిగ్రేషన్ ద్వారా కంపెనీ యాజమాన్య ధృవీకరణ పత్రానికి సంబంధించి వేగవంతం అనేది చేసిందనమాట. ఇంతకు ముందుకు అనేది ముప్పై నుంచి నలభై ఐదు రోజుల సమయం పట్టేది బదిలీలకు సంబంధించి. ఇప్పుడు సెవెన్ టు అంటే ఒక వన్ వీక్ మాత్రమే పడుతుంది అనమాట కంప్లీట్ కావడానికి. పాస్ పుస్తకంలో కూడా ఏదో బుక్ ఉందో కంబైన్డ్ బ్యాలెన్స్ సంబంధించి ఒక అప్డేట్ తీసుకొచ్చారు. ఇందులో బదిలీలు కంప్లీట్గా బదిలీ అనేది పూర్తయిన తర్వాత పాత జీరో బ్యాలెన్స్ అనేది చూపుతుంది. కొత్త పాస్ పుస్తకాలు పాతది కొత్తది మొత్తం బ్యాలెన్స్ అనేది అనిపిస్తుంది కాబట్టి ఇక దీంతో ఉద్యోగులు తమ ఖాతాలో ఎంత మొత్తం ఉన్నది సులభంగా ట్రాక్ చేయడానికి ఛాన్స్ ఉంది. నిష్క్రమణ తేదీలు తప్పనిసరి చేశారు. సో మునుపటి నుంచి యాజమాన్య ఉద్యోగి ఎవరైనా అందులో నుంచి వెళ్ళిపోవడం లేదా నిష్క్రమణ తేదీ అప్డేట్ చేయకపోవడం వల్ల బదిలీ ఆలస్యం కావడం ఇవన్నీ కూడా జరుగుతుండేది. ఇప్పుడు తప్పనిసరి చేశారు. యాజమాన్యం అప్డేట్ చేయకపోతే అది ఉద్యోగి ఆధార్ ఓటీపీ ద్వారా తన నిష్క్రమణ తేదీని స్వయంగా ప్రకటించుకోవచ్చు అనమాట. అదేవిధంగా బదిలీ సమయంలోనే వడ్డీ, ఇక ఇక ముందు బదిలీల సమయంలో పాత ఖాతాలో ఉన్న మొత్తం వడ్డీ ఆగిపోయేది. ఇప్పుడు అలా కాకుండా డిఫరెంట్గా బదిలీ పూర్తి అయ్యే వరకు కూడా వడ్డీ అనేది